అందరికీ నమస్కారం. ఒక మంచి చందమామ కథతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ రచయిత వసుంధర. కథ పేరు వెర్రి వెంగళప్ప. వెంకప్ప అన్నదమ్ముల్లో ఆఖరివాడు. వాడికి అన్నలందరికంటే చదువు బాగా వచ్చింది. చాలా తెలివైన వాడని విద్య నేర్పిన గురువు అన్నాడు. కానీ చిన్నప్పటి నుంచి వాడి ధోరణి ఎరిగిన అన్నలు మాత్రం తెలివితేటలున్నా వీడికి లోకజ్ఞానం లేదు. ఇలాంటి వాడు రాజుగారి కొలువులో ఉద్యోగానికి తప్ప మరెందుకు పనికిరాడు. వీడికి ఎలాగో ఒకలా అక్కడ ఉద్యోగం వేయించు అని తండ్రికి చెప్పారు. ఇందుకు వెంకప్ప ఒప్పుకోక తండ్రితో, రాజుగారి కొలువులో ఉద్యోగం చేయడం నాకిష్టమే, కానీ నేను అన్ని పనుల్లోనూ పనికి వస్తానని తేలాకే అక్కడికి వెళ్తాను. ఒక్క సంవత్సరం నాకు వ్యవసాయం చేసే అవకాశం ఇవ్వు, నా శక్తి రుజువు చేస్తాను అన్నాడు. తండ్రి వాడికి ఐదు ఎకరాల భూమి ఇచ్చాడు. వెంకప్ప మట్టిని పరీక్షించి అందులో ఏది బాగా పండుతుందో నిర్ణయించి ఆ పంట వేశాడు. వాతావరణంలోని మార్పులను శ్రద్ధగా గమనిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఆ ఏడు వాడి పొలం విరగబండింది. అన్నల కంటే ఎక్కువ దిగుబడి సాధించాడు. వెంకప్ప పంటనంతా అప్పటికప్పుడే అమ్మివేసి డబ్బు చేసుకున్నాడు. బాగా సంపాదించానన్న ఉత్సాహంలో కాస్త విలాసంగా ఖర్చు పెట్టాడు. ఆరు నెలలు గడిచేసరికి వాడి దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. తిరిగి కొత్త పంట వేయడానికి పెట్టుబడిగాను ఏమీ మిగలలేదు. అయితే వాడికంటే తక్కువ భూమిలో అంతకంటే తక్కువ పంట పండిన వారు కూడా సుఖంగా ఉన్నారు. ఇందుకు కారణం లేకపోలేదు. మిగతా వాళ్ళందరూ మంచి ధర వచ్చాకే ఆగి పంటను అమ్ముకున్నారు. పొలమంతా ఒకే పంట వేయకుండా ఇంట్లోకి అవసరమైన ఇతరత్ర పంటలు కూడా వేశారు. వెంకప్ప మొత్తమంతా అమ్మివేయడం వల్ల తనకు కావలసిన తిండి గింజలు కూడా తను అమ్మిన దానికి రెట్టింపు ధరకు కొనుక్కోవలసి వచ్చింది. వీడు వెర్రి వెంగళప్ప అని ముందే చెప్పాం, తొందరగా వీడికి ఉద్యోగం వేయించు అని అన్నలు తండ్రిని హెచ్చరించారు. వెంకప్ప తండ్రి కాళ్ళు పట్టుకొని, వ్యవసాయం నాకు అచ్చి రాలేదు, అయినా అది ఒంట్లో బలమున్న వాళ్ళు చేయవలసిన పని. నాకు బుద్ధి బలం ఉన్నది, నేను వ్యాపారం చేస్తాను, ఒక వెయ్యి వరహాలు ఇవ్వు అని అడిగాడు. తండ్రి వాడికి వెయ్యి వరహాలు ఇచ్చాడు. వెంకప్ప ఊళ్ళో ఏ వస్తువు ఎంత ధరకు అమ్ముడుపోతున్నదో చూశాడు.
చుట్టుపక్కల ఆ వస్తువులు చవకగా దొరికే ప్రాంతాలేవో తెలుసుకున్నాడు. అక్కడి నుంచి సరుకు కొని తెచ్చి ఊళ్ళో మిగిలిన వాళ్ళ కంటే కాస్త చవకగా అమ్మడం ప్రారంభించాడు. వాడి వ్యాపారం దినదిన ప్రవర్ధమానమైపోయింది. వ్యాపారం ఇంత సులభమా అని ఆశ్చర్యపోయాడు వెంకప్ప. మొదటి రెండు మూడు మాసాల్లోనే తండ్రి వాడికిచ్చిన వాడికిచ్చిన వెయ్యి వరహాలను పదివేల వరహాలు చేశాడు. అన్నలు తనను అందరి వద్ద వెర్రి వెంగళప్ప అంటారని వాడికి తెలుసు. అందుకని వెంకప్ప పనిగట్టుకొని ప్రతి వ్యాపారస్తుడి దగ్గరకు వెళ్ళి, ఈ రెండు మూడు మాసాల్లో నా దగ్గర డబ్బు పది రెట్లయింది, మీ అందరికి కూడా అంత పెద్ద లాభాలు వస్తున్నాయా అని అడిగాడు. ఒక్క వ్యాపారి కూడా తనకు పెద్దగా లాభాలు వస్తున్నవని ఒప్పుకోలేదు. నీకు అంత పెద్ద లాభాలు ఎలా వస్తున్నాయో మాకు అంతు చిక్కడం లేదు. అతి కష్టం మీద మా పెట్టుబడి మాకు తిరిగి వస్తున్నది అన్నారు వాళ్ళు. వెంకప్ప ఆశ్చర్యపోయి తనంత తెలివైన వాడు లేడనుకున్నాడు. సంపాదించిన డబ్బును ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేవాడు. నెలకు ఒక వెయ్యి రూపాయలు దాచగలిగితే చాలని వాడి అభిప్రాయం. ఆరు మాసాలు గడిచాక వెంకప్ప దగ్గరికి రాజుగారి పన్నులు వసూలు చేసే అధికారి వచ్చి, వ్యాపారంలో నీకు బాగా లాభాలు వచ్చాయి కదా అని అడిగాడు. అవును, ఈ ఊళ్ళో ఎవరికీ రానంతగా వచ్చాయి అన్నాడు వెంకప్ప. నీ లాభాల సంగతి నా దాకా వచ్చింది. నువ్వు రాజుగారికి ముప్పై వేల వరహాలు పన్నుగా చెల్లించవలసి ఉన్నది అన్నాడు అధికారి. పన్నేమిటి అంటూ ఆశ్చర్యపోయాడు వెంకప్ప. నీకు వచ్చిన లాభాల్లో ముప్పై శాతం రాజుగారికి పన్నుగా కట్టాలి. ఇంతవరకు నీకు లక్ష వరహాలు లాభం వచ్చింది అంటే ముప్పై వేల వరహాలు పన్నుగా కట్టాలి. నీలాగే మిగతా వ్యాపారస్తులు కూడా పన్ను కట్టాలి. త్వరగా పన్ను చెల్లించు అన్నాడు అధికారి. వెంకప్పకు గుండె ఆగినంత పనైంది. తను మళ్ళీ తండ్రి దగ్గర అప్పు చేసి పన్ను చెల్లించాలి. మిగతా వ్యాపారులు లాభాలు రావడం లేదని ఎందుకన్నారో వాడికి అప్పుడు అర్థమైంది. వెంకప్ప తండ్రి పన్నులు వసూలు చేసేవాడికి సర్ది చెప్పి పంపేసి, నీ అన్నలు చెప్పినట్టు నువ్వు నిజంగానే వెర్రి వెంగళప్పవే. మనం రాజధానికి వెళ్దాం. అక్కడ నీకు ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు వెంకప్పతో.
వెంకప్ప అవమానంతో తల వంచుకొని, నా ఉద్యోగం నేను సంపాదించుకోగలను. అబద్ధాలు పలకవలసిన వృత్తిలో నేను రా రాణించలేకపోవచ్చు. కానీ నా తెలివితేటలతో రాజును మెప్పించగలను అన్నాడు. తండ్రి ఒక్క క్షణం ఆలోచించి, సరే అలాగే చెయ్యి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో. ఎంత గొప్పవాళ్లకైనా సరాసరి రాజదర్శనం లభించదు. ఎవరైనా గొప్పవాడి ద్వారా రాజుగారి ప్రాపకం సంపాదించుకో. నీ వల్ల పని కాకపోతే మాత్రం నాకు కబురు చెయ్యి, వచ్చి సాయం చేస్తాను అన్నాడు. వెంకప్ప రాజధాని నగరం చేరాడు. ఆ రోజు రాజుగారు మహాకవి అప్పన్నకు కనకాభిషేకం చేస్తున్నాడు. జనం తండోపతండాలుగా వెళ్తున్నారు. ఆ విశేషం చూడ్డానికి వెంకప్ప కూడా వెళ్ళాడు. రాజ్యంలోని ప్రముఖులందరూ మహాకవికి ప్రణామాలు చేయడం వెంకప్ప చూశాడు. రాజు స్వయంగా ఒక పళ్ళెం నిండా బంగారు నాణాలు తెచ్చి పురోహితులు మంత్రపఠనం చేస్తూ ఉండగా అప్పన్నను అభిషేకించి పాదాభివందనం చేశాడు. అప్పన్న రాజుని ఆశీర్వదించాడు. జయ జయధ్వానాలతో సభ దద్దరిల్లిపోయింది. ఆ సాయంత్రం వెంకప్ప మహాకవి అప్పన్నను చూడబోయాడు. ఎంతో సులువుగా వాడికి ఆయన దర్శనం లభించింది. వెంకప్ప ఆయనకి వినయంగా నమస్కరించి, నా తెలివితేటలు ప్రదర్శించే అవకాశం ఇస్తే ఎంతటి వారినైనా మెప్పించగలను. మీ మాట సాయంతో నేను రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు. అప్పన్న ఆశ్చర్యపోయి, నాయనా, నువ్వు ఎవరివో గాని వెర్రి వెంగళప్పలాగున్నావు. అలా కాకపోతే కొలువులో ఉద్యోగం కోసం నా దగ్గరకు రావు అన్నాడు. వెంకప్ప ముఖం చిన్నబుచ్చుకొని, అంతా అన్నట్టే మీరు అన్నారు. రాజుగారి చేత కనకాభిషేకం చేయించుకున్న మీకంటే గొప్పవారు నాకెక్కడ దొరుకుతారు అన్నాడు. అప్పన్న నవ్వి, వెర్రివాడా, ఈ సంగతి తెలియదా? ఒక కవిని సన్మానించడం రాజుకు గౌరవ కారణం అవుతుంది. అందుకే ఆయన నాకు కనకాభిషేకం చేశాడు. అంతకంటే ఆయనకు నా మీద ప్రత్యేకాభిమానం అంటూ ఏమీ లేదు. ఉద్యోగం కావాలంటే మంత్రి దగ్గరకు వెళ్ళు, సేనాధిపతి దగ్గరకు వెళ్ళు, విదూషకుడి వద్దకు వెళ్ళు. ఆఖరికి ఆయన గారి క్షౌరకుడు, రజకుడు అయినా నీకు సాయపడవచ్చు. సన్మానం ముగిశాక నేనెవర్నో కూడా రాజుకి గుర్తుండకపోవచ్చు అన్నాడు. వెంకప్పకు ఈ ప్రపంచమంతా అయోమయం అనిపించింది. వాడు తండ్రికి కబురు పంపి ఆయన ద్వారా రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించి అనామకుడుగా చాలా కాలం సుఖంగా జీవించాడు.